దైత్య పృష్టి భూమి, దైత్య పృష్టు vastu అనగానేమి? పూర్వాగ్ని శంభుకోణేషు భూమౌ యద్దున్నతిర్భవేత్ పశ్చిమాంతే యదా నీచం దైత్యపృష్టాభిధీయతే. దైత్యపుష్టే భవేద్యాసో లక్ష్మీర్నాయాని మందిరే. ధనపుత్ర పశూనాం హానిరేవ న సంశయః హానిరేవ న సంశయం. గృహము నిర్మింపదలచిన స్థలము తూర్పు, ఆగ్నేయ, ఈశాన్య దిక్కుల యందు మెరకగా ఉండి దక్షిణము పశ్చిమమునకు క్రమంగా పల్లము కలిగి పశ్చిమమునకు వాలి ఉండి పశ్చిమము బాగా పల్లమై ఉండిన దైత్య పృష్ఠ vastu అనబడును. ఇందు నివసించు వారికి లక్ష్మి ఇంటి నుండి తొలగిపోయి దరిద్రులగుటయే కాక పశుపుత్రాదులకు హాని కలుగును. ఎలాగంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, తూర్పు, ఆగ్నేయ, ఈశాన్య ఈ మూడు దిక్కుల యందు హైట్ ఉండి దక్షిణము నుండి పశ్చిమమునకు పల్లము, పశ్చిమమునకు విపరీతముగా పల్లము ఉండి నీటి వాటము పశ్చిమ వైపు ఉన్న భూమిని దైత్య పృష్ఠ vastu అనబడును. ఇలాంటి భూమి ఎట్టి పరిస్థితుల్లోన కొనరాదు. ఒకవేళ కొంటే పరిసర vastu తెలిసిన మంచి subhavastu పండితులతో గృహం నిర్మించుకొనినా ఈ భూములలో కూడా విశేష శుభాలు కలిగేలా గృహం నిర్మించుకోవచ్చు. దైత్య పృష్టి భూమి, దైత్య పృష్టు vastu అనగానేమి? పూర్వాగ్ని శంభుకోణేషు భూమౌ యద్దున్నతిర్భవేత్ పశ్చిమాంతే యదా నీచం దైత్యపృష్టాభిధీయతే. దైత్యపుష్టే భవేద్యాసో లక్ష్మీర్నాయాని మందిరే. ధనపుత్ర పశూనాం హానిరేవ న సంశయః హానిరేవ న సంశయం. గృహము నిర్మింపదలచిన స్థలము తూర్పు, ఆగ్నేయ, ఈశాన్య దిక్కుల యందు మెరకగా ఉండి దక్షిణము పశ్చిమమునకు క్రమంగా పల్లము కలిగి పశ్చిమమునకు వాలి ఉండి పశ్చిమము బాగా పల్లమై ఉండిన దైత్య పృష్ఠ.